హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిజంగా న్యూ ఇయర్ వచ్చింది అని అంటే ఇక పండగలతో మన మారు మోగిపోతుంది ప్రతి ఛానల్ కూడా. ఇక సంక్రాంతి వచ్చేస్తుంది. ఇక ఈవెంట్స్ అయితే రకరకాలుగా అయితే మనకు ప్రతి ఛానల్లో కూడా కనబడుతున్నాయి. ఇక ఈటీవీలోకి వచ్చేసరికి ఈసారి ETVలో సంక్రాంతి స్పెషల్ ఈవెంట్కి సుమా గారు యాంకర్గా అయితే వచ్చేస్తున్నారు. ఇక దీనికి జడ్జెస్గా మన నాగబాబు గారు అయితే వస్తున్నారు. ఇక నాగబాబు గారితో కూడా నిజంగా ప్రతి ఒక్కరు ఎంత జోవియల్గా ఉంటారంటే ఇక ఆయన్ని జబర్దస్త్ నుంచి కూడా అందరూ ఆదరిస్తూనే వస్తున్నారు. ఇక కృష్ణ భగవాన్ గారిని అయితే నిజంగా ఈయన కూడా జబర్దస్త్ తర్వాత ఇంకా చాలామంది ఇష్టపడడం జరిగింది. అలాగే ఆయనతో ఫ్రెండ్షిప్ అని కానివ్వండి, జోవియల్గా మాట్లాడడం, ఆయన ఇంకా ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడము, నిజంగా సినిమాల్లో ఆయన చాలా సినిమాలు చేసినప్పటికీ కూడా జబర్దస్త్లోకి వచ్చిన తర్వాత జడ్జిగా చాలా మందికి కనెక్ట్ అయితే అయ్యారు. ఆయన పంచి డైలాగులు మాత్రం సూపర్ డూపర్ హిట్ అనే చెప్పాలి. ఇక వీళ్ళందరితో చాలా సందడి సందడిగా ఉండబోతుంది. దీనికి కూడా కావ్య గారు వస్తున్నారండి. నిజంగా కావ్య గారు ఈటీవీకి ఒక బాండ్ అయితే రాసేసారో ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఈటీవీ వాళ్ళు ప్రతి ప్రోగ్రాంలో కూడా కావ్య గారికి ఒక మంచి ఆపర్చునిటీ ఇవ్వడం కానివ్వండి, అలాగే అక్కడ ఆమెకి స్క్రీన్ స్పేస్ ఇవ్వడం కానీ నిజంగా సూపర్ డూపర్ హిట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఏ టీవీలో చూసినా ఈటీవీ కావచ్చు, మా టీవీ కావచ్చు, జీ తెలుగు కావచ్చు, ప్రతి ఛానల్లో ఒక ఊపు ఊపేస్తున్నారు కావ్య గారు. బట్ మంచిదేనండి, ఎందుకంటే ఆర్టిస్టులకు కావాల్సింది అవకాశాలు. సో ఆ అవకాశాలు ఇన్ని వస్తున్నాయంటే నిజంగా ఆ యొక్క హీరోయిన్కు ఉన్నటువంటి పాపులారిటీ కావచ్చు, లేదంటే ఆమెకున్న పేరు కావచ్చు, what ever ఆమె యాక్టింగ్ స్కిల్స్ కావచ్చు, ఆమె డ్యాన్సింగ్ స్కిల్స్ కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా సో ప్రతి ఒక్కరికి కూడా ఆపర్చునిటీస్ అనేది ముఖ్యం కాబట్టి ఆమెకి వస్తున్నందుకు చాలా హ్యాపీ, వాటిని ఇంకా వినియోగించుకుంటున్నందుకు ఇంకా సూపర్ హ్యాపీ. ఓకే, ఇక సంక్రాంతి వేడుకల్లో వీళ్ళు చేసే సందడి అంతా ఇంతా కాదండి. ఇక దాంట్లో మహేష్ అలాగే శాంట్రా వీళ్ళకి రీసెంట్గా మ్యారేజ్ అయితే అయింది కదా, అందుకని లాస్ట్ టైం స్టార్ మా పరివారంలో వీళ్ళిద్దరికి ఏడడుగులు ఏపిచ్చి మన శ్రీముఖి అయితే ఎంత హంగామా చేసిందో చూశారు కదా. ఇక ఈటీవీ వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో వీళ్ళకి మంచిగా గ్రాండ్గా welcome చెప్పేసి చక్కగా పెళ్ళంతా చేసేసారని చెప్పాలి. ఇక ఈ పెళ్లిలో వాళ్ళ యొక్క ఆ యొక్క క్యూట్నెస్ చూస్తుంటే నిజంగా సూపర్ డూపర్ హిట్ అని అనిపించింది ఆ ప్రోగ్రామ్ అంతా కూడా. ఇక వాళ్ళకి ఒకరికొకరు తినిపించుకోవడం కానివ్వండి, ఆ ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ఆ పెళ్లి జరిగే పద్ధతి, ఆ డ్యాన్స్ వేసే పద్ధతి నిజంగా సూపర్గా అనిపించింది. ఇక దాంతో మన వాళ్ళంతా కామ్గా ఉంటారా, అనిల్ రావిపూడి గారు అయితే ఆ దానికి చీఫ్ గెస్ట్ గాను అలా అయితే వచ్చేసారనమాట ఫస్ట్. ఇక ఆయన వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అయిందయ్యా మీ ఇద్దరు పెళ్ళై అంటే జస్ట్ 1.5 మంత్ అనగానే వావ్, అందుకే ఈ ప్రేమంతా ఇంత ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఇక అనిల్ రావిపూడి గారి ఎనర్జీ లెవెల్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఈయన ఎంట్రీ ఇస్తేనే ఈ సంక్రాంతికి రఫాడి చేస్తామని ఆ ప్రోగ్రాం పేరు చెప్తూ వచ్చేసారు. ఇక కొంతమంది హీరోలని అక్కడ పెట్టేసి వీళ్ళ గురించి చెప్పమంటే, ఇక మహేష్ బాబు గారి గురించి చెప్పమంటే ఇలాంటి హీరోలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పేసి సరిలేరు నీకెవ్వరు అనే సినిమాలో నుంచి చక్కగా ఆ డైలాగ్ అయితే చెప్పేశారు. నిజంగానే మహేష్ బాబు గారిని చూస్తుంటే చాలా సింపుల్గా నిజంగా అలాంటి hero never before never after లాగే ఉంటారండి. అంత సింపుల్గా ఎలా ఉంటారు అసలుకి ఒక మనిషి, చాలా క్వైట్గా చాలా అసలు డీసెంట్గా అయితే అనిపిస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళకి శాంట్రాకి అలాగే మహేష్కి ఆ ఫుడ్ అంతా తినిపిస్తూ ఆ ప్రేమ అలా అన్నీ చూపిస్తూ ఇక మన సుమా గారు అయితే కృష్ణ భగవాన్ గారు మీరు పెళ్ళైన కొత్తలో మీ అత్తగారి వాళ్ళు ఎలా పెట్టారు మీకు ఫుడ్ అంటే, అమ్మ మా అత్తగారు పెట్టేంత మా అత్తగారు వాళ్ళు పెట్టేంత మంచి అల్లుడిని కాదులే నేను, అలాంటి అంటే నాలో అంత మంచి గుణాలు ఏం లేవులే, వాళ్ళు నన్ను తీసుకుని వెళ్ళి ఇంత ప్రేమగా పెట్టేంత లేదని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇక నెక్స్ట్ కావ్య గారు అయితే మన నాగబాబు గారి దగ్గరికి మామయ్య నన్ను ఆశీర్వదించండి మావయ్య అని చెప్పేసి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్న టైంకి మన ఆది గారు వచ్చేసి మామయ్య పనిలో పని నేను కూడా ఖాళీగానే ఉన్నాను, నన్ను కూడా మా ఇద్దరిని కలిపి ఆశీర్వదించేసేయండి అని చెప్పేసి చక్కగా చెప్తూ ఉంటారు. కావ్య గారిని అయితే నిజంగా ఆడుకుంటూ ఉంటాడు మన ఆది గారు. ఇది నార్మల్గానే లేనండి, ఎందుకంటే ఆమె అంటే చాలా రెస్పెక్ట్ ఉంది, అందుకే తన గురించి ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా చెప్తూ ఉంటారు మన ఆది గారు. ఇక వీళ్ళిద్దరు కూడా మంచి జోవియల్గా బాగుంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన శాంట్రా వచ్చేసి మహేష్ని ఈ యాపిల్ తిను అని చెప్పేసి చెప్తూ ఉంటే, అవును నాయన యాపిల్ తిని ఆ డాక్టర్ బాబుకి కాస్త దూరంగా ఉండు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నిజంగా ఆది గారి పంచి డైలాగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవచ్చు. అలాగే మహేష్ అండ్ కావ్య అలాగే మన సుహాసిని గారు వీళ్ళ బాండింగ్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళంతా ఫస్ట్ నుంచి కూడా ఫ్రెండ్స్ అండి. ఇక నిఖిల్ కానివ్వండి, అలాగే అర్జున్, సుహాసిని, అలాగే మన కావ్య, వీళ్ళంతా అమర్, వీళ్ళంతా చాలా మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే అలాగే ఉండింది. సో వీళ్ళ పెళ్లిలో మన కావ్య గారు కూడా అంతే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్షిప్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ నోట్లో అన్నం పెట్టుకోవడం కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. సుహాసిని గారిని చూస్తుంటే ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటారండి, చాలా నీట్గా చాలా సింపుల్గా చిన్నపిల్లలాగే అనిపిస్తూ ఉంటారు. ఇక ఈ ఈవెంట్ మొత్తంలో కూడా సరదా అయిన పాటలు, సరదా అయిన గేమ్స్తో ఇక వాళ్ళు ఒక మ్యూజికల్ చైర్స్ గేమ్ అయితే ఆడుతుంటారు. ఆ మ్యూజిక్ ఆగిపోయిన తర్వాత ఈ అమ్మాయిలంతా వాళ్ళకి లిప్స్టిక్ పెట్టాలన్నమాట. మన ప్రతి ఒక్కరు ఒక్కొక్క అమ్మాయిని ఎంచుకుంటూ ఉంటారు కదా, ఇలా సరదా గేమ్స్ అయితే జరుగుతుంటాయి. ఇక ఆది గారైతే మన పవన్ కళ్యాణ్ గారి డైలాగులు చెబుతూ నిజంగా ఎంత ఫన్నీ క్రియేట్ చేశారంటే నిజంగానే ఈయనకి ఒక స్పెషల్ టాలెంట్ దేవుడు ఇచ్చి పంపించేశాడేమో భూలోకానికి అన్నట్టుగా ఎంత డైలాగ్ అయినా చాలా అంటే చాలా బాగా చెప్పడం, చాలా బాగా దాన్ని ప్రతి ఒక్కరికి నవ్విచ్చే విధంగా చెప్పడం అనేది నిజంగా ఒక మంచి స్కిల్. అది నిజంగా ఆది గారికి పుష్కలంగా ఉందనే చెప్పాలి. నిజంగా చాలా ఎంటర్టైన్ చేస్తున్నాడండి. ఈసారి సంక్రాంతికి రఫాడ్ ఇచ్చేస్తాం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.